Hi guys, welcome to Telugu Inti Ruchulu YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో టేస్టీగా మనకి సింపుల్గా అయిపోయేలాగా టమాటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 4 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లోర్ సైజెస్గా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ లాంటిది పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేస్తూ టమాటాలను కూడా వేసుకోండి. టమాటాలను కూడా వేసి బాగా మగ్గించండి. రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటే మనకి టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయి, మనకి చట్నీ కూడా మంచి టేస్టీగా వస్తుంది. క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. అవి బాగా మగ్గిన తర్వాత కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు అటు ఇటుగా తిప్పి ఫ్రై చేసేసి మనకి టమాటా చట్నీ అయిపోతుంది. ఇప్పుడు దానిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక చిన్న చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన టేస్టీ టేస్టీ టమాటా చట్నీ రెడీ.